రుద్రూర్ గ్రంథాలయాన్ని సందర్శించిన జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంతిరెడ్డి రాజిరెడ్డి. రుద్రూర్ మండల కేంద్రంలో గ్రంథాలయాన్ని బుధవారం జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంతిరెడ్డి రాజిరెడ్డి సందర్శించారు. గ్రంథాలయంలో పలు రిజిస్టర్లను పరిశీలించారు. గ్రంథాలయానికి రోజు ఎంతమంది వస్తున్నారని, బుక్స్ అందుబాటులో ఉన్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురావాలని అన్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ పరీక్షల కోసం ప్రిపేర్ అయ్యే వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని, ఇక్కడే చదువుకోవచ్చని అన్నారు. అలాగే రాయ్కూర్ గ్రామంలో ఉన్న గ్రంథాలయాన్ని వినియోగించుకోవడం లేదని అన్నారు. ఈ గ్రంథాలయానికి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నామని, అయినా కూడా వినియోగించుకోవడం లేదని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం ఆయనకు గ్రంథాలయ సిబ్బంది, నాయకులు సాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు షేక్ విస్సార్, ఇందు కార్తిక్, ఓమన్న యాదవ్, కర్కా అశోక్, సాయి లక్ష్మణ్, గ్రంథాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆ రిక్వెస్ట్తో ఇది టెక్స్ట్ చేయాలని కోరుకుంటున్నాను.